Hi friends, welcome to our channel. ఈరోజు నేనైతే థర్డ్ డే పాలు కూడా ఎలా జున్ను చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలామంది జున్ను చేసుకోవడం రాదు అంటారు, జున్ను ఎలా చేయాలి అని అడుగుతూ ఉంటారు. సెకండ్ థర్డ్ రోజు పాలు జున్ను అవ్వదు అంటారు. కానీ కొన్ని కొన్ని బర్రెలు కానీ కొన్ని కొన్ని ఆవులు అవి కానీ ఎక్కువ రోజులు జున్ను కావండి పాలు. కానీ ఈ మా దగ్గర ఉన్న ఆవు పాలు అయితే థర్డ్ డే కూడా కొంచెం మంచిగానే జున్ను అవుతుంది. చూడండి, నేనైతే బౌల్లో నిన్న చూపించాను కదా ఫస్ట్ డే పాలు జున్ను పెట్టినప్పుడు, ఇది థర్డ్ డే పాలు అన్నమాట. మూడవ రోజు పాలు కూడా ఇలా జున్ను అవుతుంది. చూడండి, నేను సేమ్ ప్రాసెస్ అండి. బెల్లము ఇంకా మిరియాలు కొంచెం చక్కెర కలిపి, మిరియాలు చక్కెర కలిపి మిక్సీ పట్టుకున్నాను. మిరియాలు ఒకటే అయితే మిక్సీలో కొన్ని ఒక ఆరు ఏడు మిరియాలు వేస్తాం, ఎక్కువ వేయం కదా, ఒక వన్ లీటర్ పాలకి ఘాటు ఎక్కువ ఉంటుంది. అట్లా చేసి అట్లా కలిపి మిక్స్ చేసి పెట్టాను. చూడండి, ఈరోజు కూడా ఎట్లా వచ్చింది జున్ను చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.